Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఈవినింగ్ వరకు కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఈ ఖాళీ టైంలో నేనేం పనులు చేస్తానో చూసేయండి. ఇది దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి. ఈ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని వేరు చేస్తున్నాను. ఇలాగా స్టవ్ మీద కొంచెం సేపు కనుక ఉంచినట్లయితే మనకు ఆ వేడికి ఆ లోపల ఉన్న కొబ్బరి అయితే ఊరికనే వచ్చేస్తుంది. ఇలా వేడి చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన ఉంచితే ఆరుతుంది కదా కాలకుండా. ఆ తర్వాత చాక్ తోటి ఇలా నీట్గా రౌండ్గా తిప్పేస్తే వచ్చేస్తుంది. దీన్ని సన్న సన్న పీసులుగా కట్ చేసి ఆరబెట్టుకున్నాను. ఇది నేను కారపొడిలోకి కానీ చట్నీలో కానీ యూస్ చేస్తాను. ఈ కొబ్బరి ఆరిన తర్వాత స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. ఇంకా కాకపోతే మసాలాల్లోకైనా యూస్ చేసుకోవచ్చు, కానీ నేను మసాలాల్లో కొబ్బరి అయితే పెద్దగా వాడను. జస్ట్ ఇలాగా కారపొడిలోకి చట్నీలోకి మాత్రమే యూస్ చేస్తాను. ఇది ఇలా ఉంచితే నెక్స్ట్ మనం వంటగదిలో వంట చేసేటప్పుడు ఎప్పుడన్నా హడావిడిగా వంట చేసేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి సరుకులు అయిపోయి ఉంటాయి. అవి అప్పుడప్పుడు ప్యాకెట్లు ఓపెన్ చేసి పోసుకొని ఇదంతా కాకుండా అప్పుడు టైం తక్కువ ఉంటుంది మార్నింగ్ హడావిడిగా చేసేటప్పుడు. ఇలాగా మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో నేనేం చేస్తానంటే ఎక్కడన్నా సరుకులు దేంట్లన్నా అయిపోయినాయో చూసుకొని వాటిని ఆ డబ్బాలను అయితే నింపుకుంటాను. ఇక్కడ కందిపప్పు అయిపోయింది, దీనికైతే నేను ఇలాగా పోసి పెట్టాను. ఇంకా లాస్ట్ టైము బిర్యానీ చేసేసి ఆ రైస్ కొంచెం మిగిలి ఉంటే ఆ ప్యాకెట్ని అలాగే రోల్ చేసి పక్కన పెట్టున్నాను. ఇలాంటివన్నీ అప్పుడు హడావిడిగా చేస్తుంటాం కదా, పక్కన పడేస్తాం మళ్ళీ సర్దుకోవచ్చులే అని. ఇలాంటివన్నీ ఇలాగా మళ్ళీ బాక్సులకి సర్ది పెట్టుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మసాలా పొడులు. మనకి వంట చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు హడావిడిగా పొడులు అవి వేసుకోకుండా, ఇంతకు ముందు అయితే నేను రోట్లో దంచుకునేదాన్ని, కానీ ఇప్పుడు టైం సరిపోవట్లేదు, అందుకని ఇలాగా అన్నీ ముందే వేసి స్టోర్ చేసుకుంటున్నాను. వీటితో అయితే ఇప్పుడు పనిలేదు, ఎందుకంటే నేను లాస్ట్ వీకే ఇవన్నీ వేసి పెట్టాను. జీలకర్ర పొడి, ఇది వచ్చేసి ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, రసం పొడి ఇవైతే వేసి పెట్టుకుంటాను. అయిపోయినప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి గరం మసాలా సగం అయిపోయింది. రసం అయితే నేను తక్కువ చేస్తాను కాబట్టి రసం పౌడర్ మాత్రం పూర్తిగా ఉంది. ప్రజెంట్ అయితే వీటితో పని లేదు. ఇక నెక్స్ట్ మనం హడావిడిగా చాపింగ్ బోర్డ్ని యూజ్ చేసి పక్కన పడేస్తాం కదా, కొబ్బరి కట్ చేసేసరికి ఇలాగ నల్లగా అయిపోయింది. బీట్రూట్ కట్ చేసేసరికి ఎర్రగా మచ్చలు పడిపోయినాయి. ఇది చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. అందుకని దీనిపైన ఇలాగ వంట సోడాను అయితే వేసి కొద్దిగా వాటర్ వేసి రబ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు ఉంచేసి ఆ తర్వాత క్లీన్ చేసేసుకుంటే ఈజీగా పోతుంది.
ఈ చెక్కదే కాకుండా ప్లాస్టిక్ది కూడా చాలామంది యూజ్ చేస్తుంటారు, కానీ ప్లాస్టిక్ది అయితే యూజ్ చేయొద్దు. ఎందుకంటే మన నైఫ్ తగిలినప్పుడల్లా ప్లాస్టిక్ పొడి అనేది వెజిటేబుల్స్లో కలిసిపోయి మనం తినే ఫుడ్లోకి వెళ్ళిపోయి క్యాన్సర్ లాంటి డిసీజులన్నీ వస్తున్నాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి, ప్లాస్టిక్ని తక్కువ యూజ్ చేయండి, వీలున్నంత వరకు అవాయిడ్ చేయండి. ఇంకా దీన్ని ఇలాగా రబ్ చేసి పక్కన పెట్టేసి ఒక 20 మినిట్స్ తర్వాత ఇక్కడ చూడండి డ్రై అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా మనం గిన్నెలు కడిగేది, దాన్ని పెట్టి రుద్దేస్తే సరిపోతుంది. దీనికి స్క్రబ్బర్కి సోప్ కానీ ఏమీ రుద్దనక్కర్లేదు, ఏం లేకుండా ఒట్టి స్క్రబ్బర్ తీసుకుని మనం రుద్దేస్తే నీట్గా దానికి ఉన్న మరకలు మొత్తం పోతాయి, చాపింగ్ బోర్డ్ నీట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇలాంటివి క్లీనింగ్వే కాకుండా ఆఫ్టర్నూన్ పక్క రోజు బ్రేక్ఫాస్ట్లోకి పప్పు నానబెట్టడం, ఇంకా బట్టల ర్యాక్లు ఏమన్నా బట్టలు సరిగ్గా లేకపోతే అవన్నీ సర్దుకోవడం, వెజిటేబుల్స్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని కవర్లోనే అక్కడే పడేస్తాం కదా వాటిని అన్నింటినీ సర్దుకోవడం, ఇలాంటివన్నీ మధ్యాహ్నం పూట చేసుకున్నట్లయితే మనకి టైం అయితే సేవ్ అవుతుంది. ఇంకా పొద్దున్నే హడావిడిగా వంట చేసుకునేటప్పుడు ఎక్కడెక్కడ లేకుండా మనకి ఫాస్ట్గా వంట కూడా చేసుకోవచ్చు. ఇదైతే షూ ర్యాక్, నేను లాస్ట్ టైం చెప్పాను కదా కొత్తది తెచ్చానని చెప్పి, మరి పాతదాన్ని ఏం చేశానో చూడండి. ఇది బాగా రస్ట్ పట్టుంటే మిగిలిపోయిన వైట్ పెయింట్ ఉంటే దీనికి వేసేసి వాషింగ్ మిషన్ దగ్గర సర్ఫ్ డబ్బాలు అవి పెట్టుకోవడానికి యూస్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి వీడియో. నచ్చితే ఒక లైక్ కొట్టేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.